అండ్ మనకి శారీ మొత్తం కూడా అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. షిఫాన్ అండి.
షిఫాన్.
శారీ కూడా మీకు లైట్ వెయిట్ ఉందండి చక్కగా.
చీర డిజైన్ వస్తుంది అది.
అంటే మనకి జారా క్వాలిటీ అంటారు కదండి, అట్లా ఉందండి శారీ అంతా ఇట్లా వస్తుందండి.
ఇది చీర డిజైన్
అంతేనా? ఓన్లీ 259 అంట.
259.
బ్లౌజ్ అండ్ శారీలో ఇదైతే మీకు చూడండి ఎంత బాగున్నాయి.
ఇది చీర డిజైన్
చాలా లైట్ వెయిట్ ఉంది, డిఫరెంట్ ఉందండి.
చాలా డిఫరెంట్ ఉన్నది మార్కెట్లోకి చాలా.
అవును, ఫాయిల్ ప్రింట్ విత్ గ్లిట్టర్లో లైట్ వెయిట్ చూడండి ఎంత బాగున్నాయి చూడొచ్చండి.
ఫ్లవర్
మొత్తం సెల్ఫ్ కాంబినేషన్ లో ఉంటుంది. కాంట్రాస్ట్ కావాలి అనుకున్నా కూడా దొరికిపోతాయి. అండ్ శారీ మొత్తం కలంకారీ డిజైన్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు
ఫ్యాన్సీ బెనారసి పట్టు ఐటమ్స్ చూడొచ్చు. టిష్యూ అండి, సాఫ్ట్ ఆర్గంజా టిష్యూ మీద డిజిటల్ ప్రింట్స్, ప్యూర్ ఐటమ్ అండి బెనారస్ లో. శారీ మొత్తం కూడా వీవింగ్ వస్తుంది అనమాట మీకు. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ సూపర్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాను. మంచిగా డైలీ వేర్ శారీస్లో మీ పర్సనల్ యూస్కి కావాలి అనుకున్నా, లేదు మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, ఇంకా లేదు మ్యారేజ్ సీజన్కి పెట్టుబడి చీరలు కావాలి అనుకున్నా, ఇవన్నీ ఇక్కడైతే దొరికిపోతాయండి S.M. TEXTILES లో. ఇక్కడ మీకు రేంజ్ కూడా వచ్చేసరికి 150 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతాయి. డిజైన్స్ వైజ్ చూసుకున్న చాలా మంచి కలెక్షన్ దొరుకుతుంది. విత్ బ్లౌజ్ ఐటమ్స్ అయితే ఉంటాయి. S.M. TEXTILES అండి, మనకి మదీనాలో అయితే లొకేట్ అయి ఉంటుంది. మోతీ మసీద్ పక్కనే ఉంటదండి. ఇంకా ఎగ్జాక్ట్ చెప్పాలి అనుకుంటే లగన్ షా లైన్ లోనే ఉంటది అనమాట. ఇంకో స్పెషాలిటీ ఏంటి అనుకుంటున్నారు, ఇక్కడ మీరు షాప్ కి విజిట్ చేస్తే సింగిల్, 2 శారీస్, 3 శారీస్ ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. మినిమం సెట్ వైజ్ ఏం లేదు. అదే ఆన్లైన్ అయితే మాత్రం మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది. అండ్ అందులో కూడా మీకు సెట్ వైజ్ ఏం లేదండి. ఇప్పుడు ఒక బండల్ తీసుకున్నారనుకోండి, ఇందులో మీకు 20 శారీస్ ఉంటాయి. 20 కూడా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి.
డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
నిజంగా చాలా చాలా బాగుంటాయండి క్వాలిటీ వైజ్ అయితే అన్ని. ఇప్పుడు అంటే మీకు 300 అబోవ్ ఉన్న డిజైన్స్ అంటే మీకు 200లో దొరికిపోతాయి. అంత బెస్ట్ ప్రైస్ ఉంటుంది. సో స్టార్టింగ్ ప్రైస్ భయ్యా 150 అన్నారు కదా.
150కి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే చూడండి, 150లో కూడా మీకు ఇక్కడ చూడొచ్చు పళ్ళు ఉంది.
అది
అండ్ మనకి శారీ మొత్తం కూడా అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. షిఫాన్ అండి.
షిఫాన్
చూడండి క్వాలిటీ అండ్ డిజైన్ కూడా చూడొచ్చు. విత్ బ్లౌజ్ ఐటమ్ అండి, పర్ఫెక్ట్ అయితే ఉంటుంది అనమాట.
విత్ బ్లౌజ్.
అండ్ అంటే కట్ అండి, 630 కట్ కూడా పక్కా ఉంటుంది. ఇందులో ఇప్పుడు డిజైన్స్ ఎట్లా ఉంటాయి?
చాలా చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి సార్.
ఓకే, ఇప్పుడు ఓపెన్ చేశారు కదా 150 షిఫాన్లో డిజైన్స్ చూడొచ్చు. మీరు విజిట్ చేశారనుకో నచ్చిన డిజైన్స్ తీసుకోవచ్చు.
డిజైన్
లేదంటే ఇట్లా బండల్స్ ఉంటాయండి, 20 పీసు, 15 పీసు, 10 పీస్ ఇట్లా ప్యాక్ బండల్ ఉంటుంది. అట్లా బండల్ టు బండల్ తీసుకోవాల్సింది ఉంటాయి అన్నమాట. చూసారా డిజైన్స్ అయితే మీకు ఈ రకాలుగా దొరికిపోతాయి. ఇంకా ఎన్ని రకాలు ఉన్నాయి ఇప్పుడు ఫర్ సపోజ్ బండల్స్లో ఒక్కసారి చూపిస్తారా 150లో?
చూడు, చాలా బండల్స్ ఉన్నాయి.
ఓకే ఓకే, ఇట్లా వెరైటీస్ చూడండి ఎంత మీకు లైట్, డార్క్, డస్టీ రేంజ్ ఎన్ని కలెక్షన్స్ కావాలి అనుకున్నా కూడా రెడీగా అయితే దొరికిపోతాయి. ఓన్లీ 150 రూపీస్ మాత్రమేనండి, 150 రూపాయలు. జస్ట్ శాంపిల్స్గా కొన్ని అయితే చూపించాం.
ఇది 180కి ఉంది మేడం, 180 రూపాయలకి.
180 రూపీసా? ఓకే,
ఇది చూడు, ఇది బ్లౌజ్ ఉంది, ఇది బ్లౌజ్.
అచ్చా, ఓకే. శారీ కూడా మీకు లైట్ వెయిట్ ఉందండి చక్కగా. ఓన్లీ 180 రూపీస్ అంట. అంటే సేల్ చేసుకునే వాళ్ళైతే ఈజీగా మీరు 300, 350కి అయితే సేల్ చేసుకోవచ్చు. చూడండి శారీ మొత్తము. అండ్ ఇది వచ్చేసరికి మీకు రన్నింగ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా సపరేట్ ఇచ్చారు కదా కాంట్రాస్ట్. 180 ఉంటుంది. ఇన్కేస్ ఎవరికైనా సెట్ వైజ్ కావాలి అనుకుంటే ఇందులో కలర్స్ దొరుకుతాయా?
ఉన్నాయి మేడం, చూడు.
ఓకే ఓకే, కలర్స్ కావాలంటే కలర్స్ దొరుకుతాయి, లేదు మీకు ఎలా నచ్చితే అలా కూడా పర్చేస్ చేసుకోవచ్చు కదా.
ఓ
ఓకే, 180 రూపీస్ అండి. డిజైన్స్ కూడా అయితే దొరికిపోతాయి.
180 రూపాయలు.
జిఎస్టీ ఏం లేదు కదా భయ్య?
ఏం లేవు, జిఎస్టీ ఎస్టీ ఏం లేవు మేడం.
ఓకే, జస్ట్ శారీ ప్రైస్కి పర్చేస్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే.
ప్రైస్కి పర్చేస్.
సో నెక్స్ట్ భయ్య
నెక్స్ట్ 199కి, 199 ఆఫర్ ప్రైస్ ఉంది.
199. ఆహా, క్వాలిటీ అసలు చాలా సాఫ్ట్ ఉంది.
చూడు క్వాలిటీ చూడు, ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది చీర డిజైన్ వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుందా? ఓకే, అంటే మనకి జారా క్వాలిటీ అంటారు కదండి, అట్లా ఉందండి.
అది చూడు,
చాలా చాలా సాఫ్ట్ ఉందండి. అదైతే మనకి హోల్సేల్లోనే నియర్గా 290 ఉంటుంది పళ్ళు అండి ఇట్లా మీకు.
ఇది పల్లోకి
కానీ ఇక్కడ జస్ట్ ఓన్లీ 199 రూపీస్ మాత్రమే.
199.
అంటే మీరు ఇంట్లో ఉండి హోల్సేల్ ప్రైస్కి మీరు మీ కస్టమర్స్కి ఇచ్చేసేయచ్చు.
అది
ఇందులో ఇంకొక డిజైన్ కూడా అయితే ఓపెన్ చేద్దాము. చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి ఇందులో. చూడండి ఎంత బాగున్నాయి, మంచి అసలు ఫ్యాబ్రిక్ పట్టుకుంటే చాలా చాలా లైట్ వెయిట్ ఉంది.
చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది మేడం ఇది జారాలో.
అవును, ఓకే.
ఇది కొంగు,
ఓ శారీ అంతా ఇట్లా వస్తుందండి.
ఇది చీర డిజైన్.
బొటిక్స్ వాళ్ళకి కూడా దొరుకుతాయి కదా ఇక్కడ.
ఓకే,
టైలర్ షాప్స్, బొటిక్స్ వాళ్ళకి కూడా చాలా మంది వచ్చి తీసుకెళ్తుంటారండి. అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుంది అనమాట.
అది బ్లౌజ్ 9 ఆఫర్ ప్రైస్ ఉంది
ఓన్లీ 199 రూపీస్ అండి. మీకు హోల్సేల్లో 300 రూపీస్ దొరికే ఐటమ్ ఇక్కడ ఓన్లీ 199లో ఇస్తున్నారు. ఇందులో ఇంకా మీకు డిజైన్స్ చూసుకుంటే ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. అంటే ఇంకేస్ ఎవరికైనా 4 4 కలర్ సెట్ కావాలన్నా దొరుకుతుంది. డస్టీ రేంజ్ అయితే ఇంకా సూపర్ ఉన్నాయండి. ఇట్లా ప్రతి దాంట్లో కూడా వెరైటీస్ అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ ఫర్ 199 రూపీస్ మాత్రమే.
99.
ఇన్కేస్ ఎవరికైనా ఇంకా డిజైన్స్ ఉంటాయి కాబట్టి
చాలా స్టాక్ ఉన్నాయి ఇది, చాలా ఉన్నాయి, ఎన్ని వస్తుంది మేడం.
అవును, వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది కదా. సో నెక్స్ట్ శారీస్ కూడా చూడొచ్చు అనమాట. మంచి లైట్ వెయిట్ క్వాలిటీలో ప్రింటెడ్ లాగా వస్తాయండి శారీస్ డిజైన్ అయితే చూడండి.
ఇది 259,
అంతేనా? ఓన్లీ 259 అంట.
259.
బ్లౌజ్ అండ్ శారీలో ఇదైతే మీకు చూడండి ఎంత బాగున్నాయి చక్కగా.
ఇది చీర డిజైన్,
ప్రింటెడ్ అయితే సూపర్ అండి. మీకు ఇవన్నీ నాకు తెలిసి క్యాటలాగ్స్లో ఐటమ్స్ అయితే వస్తాయి. అక్కడ అయితే మీకు 400, 450 దొరుకుతాయి ఇదే డిజైన్స్.
అది
పళ్ళు ఎంత బాగున్నాయి చూడండి. ఇంకొక శారీ కూడా ఒక డిజైన్ చూద్దామా? ఇది ఇంకా complete pure georgette, light weight.
Pure georgette, light weight.
Okay, ఇది ఇంకొకటి.
అది కొంగు,
అసలు ఎంత అంటే ఏంటంటే మీకు ఫ్యాబ్రిక్స్లో మిక్స్డ్ ఉంటాయి, డిజైన్స్లో కూడా కలర్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయండి.
అది చీర డిజైన్.
కంప్లీట్గా మొత్తం ఒక్కసారి అయితే చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి designs and colours. And blouse కూడా మీకు పర్ఫెక్ట్ అయితే ఉంటుంది లెంగ్త్. ఇందులో ఇది బండల్ అండి.
బండి
ఒక్కసారి బండల్ ఎన్ని పీసెస్ వస్తాయి బండల్కి?
అండ్ 20-25 పీసెస్ ఉన్నాయి.
20 to 25 pieces వస్తాయి. ఓకే
అది చూడు, చాలా స్టాక్ ఉన్నాయి మేడం. ఇదికి ఎన్ని కావాలి అది ఉన్నాయి.
ఓకే, చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్ అయితే, అసలు సూపర్ ఉన్నాయండి. ప్రైస్ ఎంత చెప్పారు? 259.
259 ఆఫర్ ప్రైస్ ఇది.
ఓకే, అసలు చాలా అంటే చాలా బాగున్నాయి.
అది చాలా చూడు, చాలా ఇది ఉన్నాయి.
మీరు ఈజీగా 400 వరకు సేల్ చేయొచ్చు.
259 ఉన్నాయి మొత్తం అది.
ఓకే, సూపర్ ఉన్నాయండి కలెక్షన్స్ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఓకే, చాలా.
మరి నెక్స్ట్
నెక్స్ట్ 299కి ఇది 9.
299.
అది
ఆహా, చాలా లైట్ వెయిట్ ఉంది, డిఫరెంట్ ఉందండి.
చాలా డిఫరెంట్ ఉన్నాయి అది మార్కెట్లోకి చాలా మొత్తం.
అవును చూడొచ్చు, హాఫ్ ఇంచ్ మీకు బోర్డర్ కూడా వచ్చిందనమాట, చిన్న ఇట్లా గోల్డెన్ జరీ లాగా. శారీ అయితే అసలు సూపర్ లైట్ వెయిట్ ఉందండి మొత్తం. చూడండి ఎంత బాగున్నా. ప్లస్ ఇట్లా మనకి సెల్ఫ్ వీవింగ్ లైన్స్ కూడా వచ్చాయి, మ్యాంగో ప్రింట్ డిజైన్ వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ అనమాట కాంట్రాస్ట్లో.
బ్లౌజ్
అండ్ ఇందులో ఒక 2-3 డిజైన్స్ ఓపెన్ చేద్దామా అంటే కస్టమర్స్ కూడా ఐడియా వస్తుంది భయ్యా.
చూడు,
ఓకే, ఇంకొక డిజైన్ గ్లిటర్ ప్రింట్ వచ్చింది, అంటే లైట్ వెయిట్ మీద మీకు గ్లిటర్ ప్రింట్ వచ్చింది అనమాట. ఈ డిజైన్స్ చూస్తుంటే మీ అందరికి అర్థమవుతుంది కదా అసలు రేంజ్ మీకు 400 ప్లస్ ఏనండి ఖచ్చితంగా. అది కూడా అవును,
మార్కెట్లోకి 400 ప్లస్ రేట్ ఉన్నాయి, మా దగ్గరికి 299 only.
Only 299.
299 ఆఫర్ ప్రైస్ ఉన్నాయి.
మళ్ళీ సెట్ వైజ్ ఉండదండి, హ్యాపీగా మిక్స్డ్ డిజైన్స్ మిక్స్డ్ బండల్ ఉంటుంది. అండ్ మీకు డ్యామేజెస్ కూడా అట్లా ఏం ఉండవండి, 100% అనమాట. మీరు ఒక్కసారి ఫస్ట్ ఒక్కసారి విజిట్ చేసి చూడొచ్చు, మీకు కూడా అర్థమవుతుంది ఎలా ఉన్నాయి క్వాలిటీస్ డిజైన్స్ అన్నీ కూడా. ఇంకొక డిజైన్ కూడా చూసుకుంటే ఇందులో ఎంత బాగుందో చూడొచ్చు. అంటే ఫాయిల్ ప్రింట్ లాగా అట్లా వచ్చి వస్తుంది అనమాట, ఫాయిల్ ప్రింట్ విత్ గ్లిటర్లో లైట్ వెయిట్.
సో
చూడండి ఎంత బాగున్నాయి.
ఫ్లవర్
అవును, ఓన్లీ 299 రూపీస్ అండి కేవలం అయితే.
9.
జస్ట్ చూడండి అసలు సూపర్ అండి కలెక్షన్స్. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇట్లా డిఫరెంట్ ఇచ్చేసారు, ఈ విధంగా వస్తుంది. ఇందులో ఒక్కసారి బండల్స్ ఎలా వస్తాయి, కలర్స్ అవి చూపిస్తారా?
అది చాలా బండల్స్ ఉన్నాయి మేడం.
20 to 25 saris అయితే ఉంటాయండి ఒక బండల్లో. డిజైన్స్ చూడండి అసలు ఎంత మంచిగా ఉన్నాయి, అన్నీ మీకు 400 ప్లస్సే డిజైన్స్, కానీ 299 రూపీస్. ఎస్పెషల్ హల్దీస్కి ఎల్లో కావాలి అనుకుంటే కూడా దొరికిపోతాయి వీళ్ళ దగ్గర.
హల్దీ
అండ్ నెక్స్ట్ ఇంకా ఫ్యాన్సీగా కావాలి అనుకుంటే కూడా ఐటమ్స్, ఫ్యాన్సీ ఐటమ్స్.
ఇది డోలా సిల్క్ ఉన్నాయి మేడం, డోలా సిల్క్.
ఓకే, ఇందులో మీకు డిజైన్స్ అయితే చాలా రకాలు దొరుకుతాయండి. అంటే సెల్ఫ్ కావాలి అనుకున్నా
అది కొంగు,
చూడొచ్చండి, మొత్తం సెల్ఫ్ కాంబినేషన్లో ఉంటుంది. కాంట్రాస్ట్ కావాలి అనుకున్నా కూడా దొరికిపోతాయి. అండ్ ఇందులో మీకు సెట్ వైజ్ కావాలన్నా దొరుకుతాయి, మిక్స్డ్ బండల్ కావాలన్నా కూడా దొరికిపోతాయండి. ఇదైతే బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక డిజైన్ చూపించాను కదా, మీకు కాంట్రాస్ట్లో కూడా ఇంకొకటి చూపిస్తాను, చూడొచ్చు. అంటే ఇది బోర్డర్ సేమ్ కలర్, శారీలో కూడా సేమ్ కలర్. ఇందులో ఏంటంటే మీకు ఇంకొక డిజైన్ కాంట్రాస్ట్ వస్తుంది చూడండి.
కాంట్రాస్ట్గా.
ఇది ఒక ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఇది కూడా డోలా సిల్క్ అండి ఐటమ్ అయితే. ఇందులో పళ్ళు పాటు దగ్గర నుంచి ఒక్కసారి అయితే చూడొచ్చు. ఇది మీకు పళ్ళు పాటు. అండ్ శారీ మొత్తం కలంకారీ డిజైన్స్ ఉంటాయి. బోర్డర్స్ కూడా చూడొచ్చండి, మంచి జరీ బోర్డర్స్ అయితే వచ్చేస్తాయి, మొత్తం ఈ విధంగా ఉంటాయి. బ్లౌజ్ కూడా మీకు డిఫరెంట్ ప్రింట్ వచ్చి హ్యాండ్స్కి అయితే బోర్డర్ వస్తుంది. అండ్ ఇందులో మీకు ఇంకొక డిఫరెంట్గా అంటే ఇట్లా వైట్ బేస్ కావాలి అనుకున్నా ఇలా కూడా అయితే దొరికిపోతాయి. మీకు ఇక్కడ బండల్స్ అయితే చూడొచ్చండి. సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ దొరుకుతుంది. అండ్ మీకు మిక్స్డ్ బండల్స్ కావాలంటే మిక్స్డ్ బండల్స్ కూడా అయితే దొరికిపోతాయి. ఐటమ్స్ చూడండి, మీకు అంటే ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. మీ ఏరియాలో ఎలా సేల్ అవుతుంది, మిక్స్డ్ డిజైన్స్ కావాలా లేదు సెట్ వైజే కావాలనుకున్నా కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. అది ప్రైస్ మరి ఎట్లా?
ఇది ఓన్లీ 235, 235.
ఓన్లీ 235 రూపీస్ మాత్రమే అండి. లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందంట. సో ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మీరు ఇన్ కేస్ రాలేకపోతున్నామంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ పట్టు ఐటమ్స్ కూడా అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయండి. పట్టులో కూడా చూడొచ్చు అనమాట. మంచి రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్లో బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇదంతా కూడా బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్,
అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు
శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా బ్రొకెట్ లాగా వచ్చేస్తుంది, వీవింగ్ కంప్లీట్. ఇది మొత్తం వీవింగ్. ఇందులో మీకు కాంట్రాస్ట్ బోర్డర్స్ కావాలన్నా కూడా దొరికిపోతాయి, లేదు సెల్ఫ్ కావాలంటే కూడా దొరికిపోతాయి.
అది కూడా ఉంది.
ఒకసారి చూపియండి అన్న డిజైన్స్.
అది ఇది డిజైన్ చూడు,
ఓకే చూడొచ్చండి, ఇట్లా మీకు కాంట్రాస్ట్ బోర్డర్స్ ఉన్నాయి. చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
అది చూడు,
అండ్ మనకి ఇది కూడా చూడొచ్చు, డార్క్ లో కావాలి, లైట్ లో కావాలి అనుకున్న సిల్వర్, ఇట్లా గోల్డెన్, చాలా రకాల వెరైటీస్ అయితే ఉంటాయి.
అది సిమిలర్
ఒక్కసారి మీరు అక్కడ డిస్ప్లే కూడా అయితే చూడొచ్చండి పట్టులో మీకు ఐటమ్. ఇంకా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి, కాకపోతే ఒకటే వీడియోలో అన్ని చూపిలేం కాబట్టి కొన్ని అయితే శాంపిల్స్ గా చూపిస్తున్నాము.
కొన్ని.
మరి ఇది ప్రైస్ భయ్యా పట్టు?
ఇది 499 only, 499
only for 499 rupees మాత్రమే. మార్కెట్లో మీకైతే హోల్సేల్లోనే సెట్ వైజ్ ఐటమ్ నడుస్తుంది, 550 plus set wise.
plus 550 plus set wise ఇది.
ఇక్కడ ఓన్లీ 499 రూపీస్ మాత్రమేనండి. సో నెక్స్ట్ మంచి ఫ్యాన్సీ పట్టు ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా మీకు రేంజ్ చూసుకుంటే మీకు దగ్గర దగ్గర చెప్పాలి అనుకుంటే 900 దగ్గర నుంచి ఉంటాయండి. అప్ టు 2000 వరకు కూడా ఈ కలెక్షన్స్ అయితే దొరికిపోతాయి. మంచి ఫ్యాన్సీ బెనారసీ పట్టు ఐటమ్స్ చూడొచ్చు. మంచి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. డిజైన్స్ కూడా చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ బ్యాక్ సైడ్ బాక్సెస్ చూస్తున్నారు కదా, ఇవన్నీ అవేనండి మొత్తం ఐటమ్స్ అయితే.
మీకు 900 దగ్గర నుంచి బిలో 2000 వరకు దొరికిపోతాయి. ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా భయ్యా దీంట్లో?
ఇది 50% ఆఫ్ ఉన్నాయి మేడం.
50% ఆఫ్.
ఆఫ్ ఉన్నాయి.
ఇప్పుడు ఈ శారీ నచ్చిందండి, ఫర్ సపోజ్ 1000 రూపీస్ అనుకోండి, 50% ఆఫ్ అంటే 500 రూపీస్కే తీసుకోవచ్చు.
500 స్టాక్ ఉంది.
లిమిటెడ్ స్టాక్ ఉందండి. సో ఫాస్ట్గా విజిట్ చేయండి, లేదంటే ఫాస్ట్గా సెలెక్షన్ కూడా చేసుకోండి. వీడియో కాల్ సపోర్ట్. జస్ట్ కొన్ని కొన్ని అంటే శాంపిల్స్గా చూపిస్తున్నాము. చూడండి ఐటమ్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. ఓకే భయ్యా. సో నెక్స్ట్ వచ్చేసరికి చూసుకుంటే కొంచెం క్లాసీగా శారీస్ కావాలి అనుకుంటే కూడా టిష్యూ అండి. సాఫ్ట్ ఆర్గంజా టిష్యూ మీద డిజిటల్ ప్రింట్స్ అండ్ బోర్డర్స్లో అయితే మీకు ఎంబ్రాయిడరీ వర్క్ అయితే బోర్డర్స్ అయితే వచ్చేస్తాయండి.
ఎంబ్రాయిడరీ
జస్ట్ ఒక శారీ కూడా మీ ఐడియా కోసం అయితే ఓపెన్ చేస్తున్నాను, చూడొచ్చండి. అండ్ పళ్ళు పాటు వస్తుంది. ఇదైతే మీకు కంప్లీట్గా ఇట్లా పళ్ళు పాటు వచ్చేసి బ్లౌజ్ కూడా ఇట్లా డిఫరెంట్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట.
బ్లౌజ్ ఉన్నాయి.
అండ్ శారీ మొత్తం ఒక్కసారి లుక్ చూడండి ఎంత బాగుందో. టిష్యూ ఆర్గంజా మీద digital prints and embroidery work అయితే వస్తుంది.
వర్క్.
ఇందులో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇదిగోండి, ఇది ఒక డిఫరెంట్ డిజైన్, ఇది ఒక డిఫరెంట్, ఇది ఇట్లా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఒక్కసారి మీరు విజిట్ చేయొచ్చు, లేదంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తున్నాము వీడియోలో, అంటే మీ ఐడియా కోసం డిజైన్స్ ఎలా ఉంటాయని. ప్రైస్ భయ్యా మరి?
ఇది 1200 ఓన్లీ.
ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే.
1200 అవును.
అండ్ ఇంకా మీకు బెనారస్ ఐటమ్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఒకసారి అవి కూడా చూడొచ్చు అనమాట. బెనారస్ శారీ ఇది కూడా అయితే ఓపెన్ చేస్తున్నాను.
చూడ,
ప్యూర్ బెనారస్ ఐటమ్ అండి. సో ఏంటంటే చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారంట మ్యారేజ్ సీజన్లో కావాలి బెనారస్ ఐటమ్స్ కూడా పెట్టండి అని. చూడండి రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీకు బుటీస్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది.
అది బ్లౌజ్
ప్యూర్ ఐటమ్ అండి బెనారస్లో. నార్మల్ కొనాలంటే మీకు హోల్సేల్లోనే ఇది మీకు 2000 ప్లస్ అబోవ్ ఉంటుంది.
ప్లస్ బాబు ఉన్నాయి ఇది.
కానీ ఇక్కడ ప్రైస్ తెలుసుకునే ముందు మీకు ఒక్కసారి డిజైన్స్ అయితే చూపిస్తాను, ఒక్కసారి చూడొచ్చు. ఇవన్నీ అవేనా?
అన్నీ అవి ఉన్నాయి.
ఓకే చూడొచ్చు అండి మొత్తం ఐటమ్స్ డిజైన్స్. ఎంత భయ్యా ప్రైస్?
ఇది ఓన్లీ 1399.
ఓన్లీ ఫర్ 1399 రూపీస్ అండి.
99.
2000 రూపాయల పైన ఉండే శారీ మీరు 1399లో కూడా తీసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా కూడా షాప్కి విజిట్ చేస్తే.
షాప్.
సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే పట్టు ఐటమ్స్ అండి. ఈ మ్యారేజ్ సీజన్లో మంచిగా పట్టు ఐటమ్స్ కావాలి అనుకున్నా కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయండి. డైలీ వేర్ నుంచి పట్టు ఐటమ్స్ వరకు చూడొచ్చు. అండ్ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు.
బ్లౌజ్
అండ్ ఇదంతా కూడా మీకు రిచ్ పళ్ళు అండి. శారీ మొత్తం కూడా వీవింగ్ వస్తుంది అనమాట. మీకు ఎంత స్మూత్ లైట్ వెయిట్ ఉందంటే చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఇదంతా కూడా వీవింగ్ ఏనండి. చాలా చాలా లైట్ వెయిట్ అయితే వచ్చేస్తుంది శారీ. మంచిగా మీకు కాంట్రాస్ట్ బోర్డర్స్కి అయితే వస్తాయి. ఇందులో మీకు కలర్స్ డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయండి. వెరైటీస్ అయితే బాక్స్ ఐటమ్ వస్తుంది. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్గా ఇవ్వాలి అనుకుంటే కూడా మీరు ఇవ్వచ్చు అనమాట. మరి ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇది 1000 రూపీస్ ఓన్లీ.
1000 రూపీస్ అండి. ఇందులో ఇంకా కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
ఓన్లీ జస్ట్ ఏంటంటే కొన్ని శాంపిల్స్ వరకు అయితే వీడియోలో చూపిస్తున్నాము. సో ఖచ్చితంగా ఒక్కసారి విజిట్ చేయండి. ఈ మ్యారేజ్ సీజన్కి చక్కగా డైలీ వేర్ పెట్టుబడుల దగ్గర నుంచి అన్ని రకాల కలెక్షన్స్ దొరికిపోతాయి. ఇన్కేస్ ఎవరికైనా బొటిక్స్ వాళ్ళకి ఆర్గంజా కానీ, నెట్టెడ్లో కానీ, చికెన్లో కానీ మీకు ఇట్లా విడిగా మీటర్స్ ఉంటాయి కదా, 3 మీటర్స్, 4 మీటర్స్ లాంగ్ ఫ్రాక్స్కి అట్లా కావాలి అనుకున్న, ఫ్రాక్స్కి కావాలనుకున్న అట్లాంటి మెటీరియల్ కూడా అయితే దొరికిపోతాయి.
3 మీటర్స్ అది కూడా ఉన్నాయి.
శారీస్లో అయితే మాత్రం మీకు విత్ బ్లౌజ్ ఐటమ్సే దొరుకుతాయండి.
బ్లౌజ్ మొత్తం
ఎటువంటి డౌట్స్ కూడా అవసరం లేదు. మిస్ప్రింట్స్, డ్యామేజెస్ అయితే ఏం ఉండవు.
ఏం లేవు.
సో బిజినెస్ చేసుకునే వాళ్ళకి మంచి కలెక్షన్స్ అయితే దొరికిపోతుంది. లేదు మీ పర్సనల్ యూస్కి కావాలి అనుకున్నా కూడా ఒక్కసారి విజిట్ చేసి అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
అది
S.M. Textiles అండి, మోతీ మసీద్ దగ్గర ఉంటుంది.
side
ఎగ్జాక్ట్ చెప్పాలి అనుకుంటే లగన్షా శారీస్ బిసైడ్ పక్కనే ఉంటుంది.
this side.
ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి. లేదు రాలేకపోతున్నాం అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.